వీడియో లెంత్ చూసి స్టోరీ చిన్నదే అనుకొని లైట్ తీసుకోకండి, ఇందులో తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఈ స్టోరీని చెప్తున్నప్పుడు నేను ఎంత భయంగా ఫీల్ అయ్యానో వింటున్నప్పుడు మరి మీకు అలా అనిపించిందో లేదో నాకు కమెంట్ చేయండి. నిజం చెప్తున్నాను, ఈ స్టోరీ చెప్తున్నప్పుడు నాకు ఒక చోట చాలా భయం వేసింది. అంతగా భయం కలిగేటట్టు ఇందులో ఏముందో చూసేద్దాం. ఇది మా నాన్నగారు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు జరిగింది. ఈ కథను మా నాన్నగారే నాకు చెప్పారు. మా నాన్న వాళ్ళ చిన్నాన్న అంటే మాకు తాతయ్య గారు అవుతారు. వాళ్ళది రాయలసీమలోనే యాంపల్లి దగ్గర లోపల ఒక పల్లెటూరు. ఆ రోజుల్లో ఆ ఊర్లో ఇంకా డెవలప్మెంట్ అనేది ఏం లేకుండా ఉండేది. రాత్రైతే ఎక్కడో తప్ప రోడ్డు మీద ఒక్క లైట్ కూడా ఉండేది కాదు. అయితే మా నాన్నగారి చిన్నాన్నగారు సినిమా హాల్ని నడిపేవారు. రోజు ఉదయాన్నే లేచి సైకిల్ మీద ఆ సినిమా హాల్కి వెళ్ళేవారు. ఇంటికి వచ్చేటప్పుడు రాత్రి కూడా ఆ సైకిల్ మీదే వచ్చేవారు. ఇంటికి వచ్చేటప్పుడు దారిలో రెండు కొండల మధ్య నుండి ఒక దారి ఉంటుంది. అవి దాటాకే ఊరొస్తుంది. మా ఊరికి మా తాతగారు నడిపే సినిమా హాల్కి మధ్యలో ఈ ప్లేస్ ఉంది. అయితే ఒకరోజు సినిమా హాల్ దగ్గరే బాగా లేట్ అయిపోయింది. అక్కడే ఏదో తినేసి ఆయన ఇంటికి రావడానికి స్టార్ట్ అయ్యారు. కరెక్ట్గా అర్ధరాత్రి రెండు గంటలకి ఆయన ఆ కొండల మధ్యకి వస్తుండగా ఒక ఎర్రటి చీర కట్టుకొని ఒక నడి వయసులాగా ఒక ఆమె మా తాతకి కనిపించింది. మా తాతని చూసి ఆమె, అన్నా ఓ అన్నా, నన్ను కూడా ఊర్లోకి తీసుకొని వెళ్ళవా, నా మొగుడు నన్ను ఇక్కడ వదిలేసిపోయినాడు, ఒక్కదాన్నే పోలేక ఎవరైనా వస్తారేమోనని చూస్తున్నా అని అన్నదంట. అప్పుడు అసలు మా తాత ఏమీ ఆలోచించకుండా సరే సైకిల్ మీద వెనక్కి కూర్చో అమ్మా అని కూర్చోబెట్టుకొని సైకిల్ తొక్కడం మొదలుపెట్టారు. కానీ సైకిల్ విపరీతంగా బరువు అనిపించింది. కానీ అలానే తొక్కుతూ ముందుకు వెళ్తున్నాడు. దారిలో కుక్కలు సైకిల్ వెనక చూసి గట్టి గట్టిగా మొరగడం మొదలుపెట్టాయి. ఆ కుక్కలన్నీ మొరుగుతుండడంతో మా తాతకి డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఆమె లేదు. కానీ సైకిల్ బరువుగానే అనిపించింది. మా తాత వెనక్కి తిరగగానే అన్నా ఓ అన్నా పో అన్నా అన్నదంట. కానీ ఆమె అక్కడ లేదు. తాతయ్య వెంటనే చాలా భయపడిపోయాడు. మూడు రాళ్ళు చేతిలోకి తీసుకొని దాని మీద టాయిలెట్ పోసి దిష్టి తీసి పారేసి వెనక్కి చూడకుండా ఇంటికొచ్చేశారు. కానీ అప్పటి నుండి ఆయన కోలుకోలేదు. ఈ జరిగిన విషయాన్నంతా నాన్న వాళ్ళకి తాత వాళ్ళందరికీ చెప్పారు. అలానే నెల రోజులకి మా తాత కూడా చనిపోయారు. ఇది మా లైఫ్లో జరిగిన కథ. వామ్మో, దీన్ని వింటున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కానీ నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. చాలా భయం వేసింది. ఆమె అన్న ఓ అన్న అని సైకిల్ ఆపి మరీ ఎక్కింది. సేమ్ ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటే మా ఫ్రెండ్ నాతో కాలేజ్లో షేర్ చేసుకుంది. వాళ్ళ ఊళ్ళో ఆయనకి ఒక ఆయనకి సేమ్ ఇలాగే బైక్ ఆపి ఒక ఆమె లిఫ్ట్ అడిగినట్టు ఆయన కూడా ఆపి ఆమెను ఎక్కించుకొని ఇంటికి వెళ్ళాడు. సేమ్ దారిలో వెళ్తున్నప్పుడు కుక్కలు అరిచిని కొన్ని రోజుల తర్వాత ఇంటికి వచ్చాక ఆయన చనిపోయాడు. సో అర్ధరాత్రి ప్రయాణాలు చేసినప్పుడు ఎవరైనా మిమ్మల్ని బండి ఆపి లిఫ్ట్ అడిగితే అస్సలు ఆపకండి, వాళ్ళ వైపు కూడా తిరిగి చూడకండి. చూడ్డానికి అచ్చం మనుషుల్లాగే ఉంటారు, ఒక్కసారి ఎక్కించుకున్నామంటే ఇంకంతే. సో జాగ్రత్తగా ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా.